వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో ఎన్టీఆర్ కాలనీకి చెందిన వైసీపీ నాయకుడు అత్తర్ నాగూర్వలి తనను లైంగికంగా వాడుకొని రెండుసార్లు గర్భం తీయించి ఇప్పుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడని, తనకు న్యాయం చేయాలని వినుకొండ పట్టణానికి చెందిన యువతి షేక్ మస్తాన్బీ శనివారం పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు సూచనల మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పరీక్షల అనంతరం బాధితురాలు మీడియా ముందు తనకు జరిగిన అన్యాయాన్ని తెలియపరిచింది. తనను నగ్నంగా వీడియోలు చిత్రీకరించి బెదిరించి పలుమార్లు తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని, ఎవరికైనా విషయం చెప్తే వీడియోలు బయటికి పంపుతానని, తనని తన తల్లిని బెదిరించి వైకాపా మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అండతో తనను లొంగదీసుకున్నాడని వాపోయింది. తనకు న్యాయం కోసం గతంలో పోలీసులను ఆశ్రయించినా అప్పటి ఎమ్మెల్యేకి భయపడి కేసు నమోదు చేయలేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. తనను లైంగికంగా వాడుకుని రెండుసార్లు గర్భం వస్తే బలవంతంగా ఓ ప్రైవేటు ఆసుపత్రిలో గర్భం తీయించాడని తెలిపింది. తనపై తన తల్లిపై ఇటీవల నాగూర్వలి తన అనుచరులతో వచ్చి దారుణంగా కొట్టి చంపేస్తానని బెదిరించారని వెల్లడించింది. అత్తర్ నాగూర్వలి తనను కాదని బాపట్ల జిల్లా కొమ్మాలపాడికి చెందిన మరో యువతిని పెళ్లి చేసుకునేందుకు నిశ్చితార్థం చేసుకున్నాడని, తనలా మరో అమ్మాయికి జీవితం నాశనం కాకూడదనే తాను పోలీసులను ఆశ్రయించినట్లు తెలిపింది.
కొడుకు చంపాలనుకున్నాడు. అయ్యా నేను భర్త లేను దాన్ని, నా బిడ్డ కూడా చంపాలనుకున్నాడు. నా కొడుకు కూడా నమ్మకంగా తీసుకెళ్ళి ఆ రోజు చీకట్లో అక్కడ గది బరిగొడ్ల మండి కాడ అయ్యప్ప స్వామి మండి గుడి పక్కన అక్కడ చేశాడు. ఆ పిల్లోడు కాబట్టి బతికి బయటపడ్డాడు, తప్పించుకొని వచ్చేసాడు. ఇంకా మా అబ్బాయి అదే అయ్యా
చాలా చేశాడు.
మీ పేరేందమ్మా?
జరిగింది, చాలా చేశాడు.
మీ పేరేంది?
నా పేరు గౌసియా అండి, మేము ఉండేది ఎన్టీఆర్ కాలనీ.
నా పేరు మస్తాన్ బి అండి. మాది ఎన్టీఆర్ కాలనీ. అతని పేరు వచ్చేసి అత్తర్ నాగూర్ వలి. అతను హనుమాన్ నగర్ రెండవ లైన్లో ఉంటాడు. ఆరేళ్ల నుంచి నా వెనకాల పడ్డం చేయడం అలా చేస్తున్నాడండి. పెద్దలు పెళ్లి చేసుకొని చేస్తామని మా ఇంట్లో వాళ్ళు చెప్తే పెద్దలు అంగీకారం లేకుండా చేసుకుంటామంటే అందుకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు.
చదువు లంచాలు అనేది.
ఆ ఒప్పుకోలేదని ఒక వారం ఆగి మా ఇంటి మీద దాడి చేశాడండి. నన్ను బలవంతంగా వెళ్దాం రా, ఒప్పుకోకపోయినా అన్నా కూడా నేను పెద్దోళ్ళని చెప్పకుండా రానని చెప్పాను. దానికి ప్రతీకారం మా ఇంటి మీదకి వచ్చి అర్ధరాత్రి పన్నెండున్నరకి మా ఇంటి మీద వచ్చి దాడి చేశాడు. దాడి చేస్తే తీవ్ర గాయాలయ్యాయి మా అమ్మకి నాకు. అవ్వడం వల్ల మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. కేసు పెడదామని వస్తే బొల్ల బ్రహ్మనాయుడు గారికి ఫోన్ చేసి వాళ్ళ కేసు తీసుకోవద్దని చెప్పాడు.
అందువలన మాకు పోలీసులు కేసు తీసుకోలేదండి. అక్కడి నుంచి ఇక్కడ వచ్చామండి మళ్ళీ జనరల్ హాస్పిటల్ వినుకొండ. ఇక్కడికి వచ్చినా కూడా మాకు కనీసం ఒక ఇంజెక్షన్ కానీ అట్లా ఇవ్వకుండా చేసి ఒక యాభై మందిని బయట కాపలా పెట్టాడండి. ఏంటి మా కేసు లేకుండా చేస్తున్నాడంటే, ఇది నా ప్రభుత్వము, నేను కేసు తీసుకోలేవను, మీ చేతనైంది మీరు చేసుకోండి, నేను ఇంతే చేస్తాను, మీ మీరు దిక్కులేని వాళ్ళు, మేమెక్కడ మీరెక్కడ అని చెప్పారు. చెప్పడం వల్ల ఒక బ్లాక్ మెయిల్ దుస్తులు లేకుండా నాకు ఇట్లా ఫోటోలు తీస్తుంటే ఆ బ్లాక్ మెయిల్కి నేను ఇంట్లో చెప్పుకోలేకపోయానండి. అట్లా చేస్తుంటే ఆ విషయంలో ఏంటి ఇట్లా ఫోటోలు తీస్తున్నావంటే నీ మీద యాసిడ్ పోస్తాను ఇంట్లో వాళ్ళకి చెప్తే అని చెప్పాడు. ఆ బ్లాక్ మెయిల్ వల్ల నాకు ఇట్లా ప్రెగ్నెన్సీ రావడం జరిగితే రెండు సార్లు టాబ్లెట్లు వేసి పోగొట్టాడండి. పోగొడితే ఏంటబ్బా ఇట్లా చేస్తున్నావు, అసలుకే మాకు మా నాన్న లేడు, మేము లేని వాళ్ళు, నన్ను నమ్మించి మోసం చేశావు, మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు, మేమంతంత మాత్రపు వాళ్ళమే అంటే రెండు సార్లు టాబ్లెట్లు వేస్తే పోయిందండి గర్భము, మూడు నెలలది ఒకటి, రెండు నెలలది ఒకటి. అది అట్లా పోవడం వల్ల మళ్ళీ వచ్చి నేను వాళ్ళ నాన్నకి కూడా చేశానండి ఫోను. వాళ్ళ నాన్న పేరు ఖాదర్ మస్తాన్. వాళ్ళ నాన్నకి తెలియజెప్పాను ఫోన్ చేసి, ఏంటబ్బాయి ఏంటండి అంకుల్ ఇట్లా మీ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు, కరెక్ట్ కాదు అంకుల్, మీకు ఆడపిల్లలు ఉన్నారంటే ఆయన ఉండి అమ్మ బయట చెప్పుకో మాకు, మేము పలుకుబడి వాళ్ళము, మా పరువు పోయిద్దని వాళ్ళ నాన్న చెప్పడం జరిగిందండి. ఏంటబ్బాయి మళ్ళీ ఇట్లా చేస్తున్నావు, నన్ను ఎవరు చేసుకుంటారు పెళ్ళి, నా అందరిలో నా పరువు పోయింది, నన్ను ఎవరైనా చేసుకుంటారా ఏందని అడిగితే ఎవరికైనా చెప్తే యాసిడ్ పోస్తాను, నేనైతే చేసుకోను అన్నాడు. ఇప్పుడు కొమ్మలపాడు అనే ఊర్లో డేట్స్ ఎంగేజ్మెంట్స్ అయిపోయిందండి. డేట్స్ అయి పెట్టుకుంటే నన్ను ఇట్లా చేసావు ఏంటని ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగితే నన్ను మా ఇద్దరు మా వదిన్ని మా ఇంట్లో వాళ్ళని ఇద్దరిని నలుగురిని కలిసి కాళ్ళతో కాళ్ళతో కొట్టారండి. వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కొట్టారండి. మాకు న్యాయం చేయాలి సార్. ఇట్లాంటి వాళ్ళు ఆడపిల్లల్ని ఎవరిని చేయకుండా, ఇట్లా రెండో వాళ్ళు ఆడపిల్లలకి చేయకుండా న్యాయం చేయాలి. వేరే వాళ్ళకి ఎవరు ఇట్లా బలి కాకూడదు సార్. మేము లేని వాళ్ళం కాబట్టి మాకు ఎక్కడ కూడా చల్లనివ్వట్లేదు, ఎక్కడ కూడా న్యాయం చేయట్లేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు సార్. ఒకసారి సూసైడ్ కూడా చేసుకున్నాను సార్ రెండేళ్ల కింద, బాలాజీ హాస్పిటల్లోనే నన్ను బతికించారు, ర్యాట్ పాయిజన్ తాగాను. ఇప్పుడు అదే పరిస్థితి నాకు వచ్చిందండి. అంతకంటే నేనేం చేయలేదండి న్యాయం చేయకపోతే. దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. అతన్ని శిక్షించి అతను ఇట్లాంటి వాళ్ళని ఎవరికి అన్యాయం చేయకూడదని నేను కోరుతున్నాను సార్ గవర్నమెంట్ ద్వారా. ఆంజనేయులు గారు, ఎమ్మెల్యే గారు, లోకేష్ అన్నయ్య గారు, ముఖ్యమంత్రి గారు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇలా చాలా మంది ఆడపిల్లలు బలవుతున్నారు సార్. దయచేసి దయచేసి ఇలాంటి కేసు మీరు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఏది జరగకపోతే ఇంతమందిలో అల్లరైనందుకు నేను ఉంటాను, ఇట్లా మళ్ళీ నేను బతకలేను సార్. అందరిలో నేను తలెత్తుకొని తిరగలేను సార్. మా కుటుంబం ఆత్మహత్య చేసుకునేది సార్. దయచేసి న్యాయం చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.